Get him Sir? Huh? Kindly switch off your mobile phone. One second, please. Uh, excuse me. Excuse me. Sir, please sit down. There is a medical emergency. Hyderabad, Air India 101, returning due to medical emergency. <laughs> oh my god, I'm all right. మొహమ్మద్ నన్ను కాపాడింది మీరు వెళ్ళండి నాకు దారి తెలుసు బాయ్ జెంట్మెన్ బై సెవెంటీ కిలోస్ పడిది రంభారావ్ అవునయ్యా రంబారావునే తొడ మీద పచ్చి పట్టుకుంది చూస్తావా సారీ సారా పడిది కుంపలి కలు సార్ డ్రాప్ ఫిల్మ్ నగర్ క్లబ్ అని అవునయ్యా కుంపలి మీదకి పోని చెప్పాం కట్ ఐదు నిమిషాలు మేము ఇంటి ముందు ఉంటాను రెడీ కొండు

అయ్యో సాక్స్ అక్కల వాసన వస్తున్నాయి వెళ్ళొస్తాను ఓకే వచ్చి చెప్తాను బాయ్ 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 ఇక్కడ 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 ఆగా త్వరగా ఇక్కడ సార్ ఫిల్మ్ నగర్ క్లబ్ కి ఫిల్మ్ నగర్ క్లబ్ కి తర్వాత వెళ్ళచ్చు ముందు ఐడియల్ ఇంజనీరింగ్ కాలేజ్ పోకే సార్ రే మర్చిపోయావా లైక్ ఫ్యాషన్ ప్యాంట్ రా స్టాప్ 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 రారా సార్ ఫిల్మ్ లేక క్లబ్ కి ఎందుకే టెన్షన్ పడతావ్ స్ట్రెయిట్ గా ఎయిర్పోర్ట్ కి వెళ్ళు అక్కడ అన్నయ్య నీకోసం వెయిట్ చేస్తుంటాడు ఆయన కిచెన్ క్లబ్ కి ఆయన పేరు కూడా రారావే హలో నేను రంబారావు మాట్లాడుతున్నాను బండి ఆ అన్ని ప్లేస్ లో యా ఇంక రంబరా మాత్రం బాకీ పాని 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 ఏ శ్రీనివాస్ పాని ఎక్కడ్రా పాని చెప్పరా రా ఎక్కడ వచ్చారా తోకలేని కోతుల్లారా ఐ యామ్ బ్యాక్ హావ్ అ డ్రింక్ మ్యాన్ యు టు రే నీళ్ళు ఎక్కడ రా చెప్పా ముందు చూడండిరా ఎలా ఉంది సూపర్ ఉంది రేయ్ నా పెళ్ళాన్ని కాదురా బ్యాక్ గ్రౌండ్ లో హౌస్ చూడండి ఫోర్ మిలియన్ యుఎస్ డాలర్స్ రేయ్ నేను ఇంటి గురించి చెప్పానురా అవును వైఫ్ एवरेजే மை நியூ லம்போகினி சிக்ஸ் நைன் சிக்ஸ் ஏஜென்ட் வா என்ன மர்ச்சி போயர் கம் வித் ఈ డేట్ పది ఇదే ప్లేస్ లో కలుద్దాం అప్పుడు మన ఇద్దరు ఎవడ గొప్పడవుతాడో చూసుకుందాం దమ్ముందరా మగాడు అయితే రారా గుర్తొచ్చిందా ఆ రోజు ఇక్కడే ఆ పానీగాడితో బెట్ట కట్టాను కదరా నేను మగాండ్రా గెలిచా ఇంకా అర్థం కాలేదా మబ్బున్నా కూడా పానీ వచ్చాడు ఫ్లైట్ ఆ వచ్చాను వీడు ప్యాంట్ కూడా వేసుకోకుండా వచ్చాడు పదేళ్ళగా వెతుకుతున్నావు వాడు బతుకున్నాడు లేడో కూడా తెలియదు నీ తొక్కలో బయట కోసం వాడు వస్తాడు మమ్మల్ని రమ్మన్నావా అక్కడ మా నాకు తెలుసు వీడి తుప్పుడేంట్రా వీడిని వదిలేరా మరి ఎందుకు రమ్మని ఇక్కడ రమ్మన్నా పాణి గాని చూద్దాం వెళ్ళి చూద్దాం ఆడు గొప్ప నేను గొప్ప చూద్దాం అంటే వాడు ఎక్కడ ఉన్నాడో నీకు తెలుసు అనమాట పాణి ఎక్కడ ఉన్నాడు ఇన్ టానిక్ పంచబట్ల సారంగా వాడిని చూస్తే మెచ్చుకోవాల్సిందే ఇరవైళ్ళగా అమ్మా నాన్న టీచర్స్ చెప్పలేకపోయిన విషయం నాలుగేళ్లలో మాకు నేర్పించి వెళ్ళిపోయాడు మేమేంటో మాకు చూపించాడు లైఫ్ ఒక రన్నింగ్ రేస్ మన స్పీడ్గా పరిగెత్తకపోతే పక్క వాడి తొక్కేసి ముందుకు అంతెందుకు పుట్టడానికి కూడా మూడు వందల మిలియన్ స్పౌండ్స్ తోటి పోటీ పడిగలవాలి పంతొమ్మిది వందల ఎనభై పొద్దున పది ఇరవైకి నేను పుట్టాను పది ఇరవై ఒకటికి మా నాన్న డిసైడ్ చేస్తాడు నేనేం అవ్వాలనుకుంటున్నాను ఎవరు అడగలేదు వెంకట్ రామకృష్ణ పంచపట్ల సారంగపని రూమ్ నెంబర్ థర్టీ ఫోర్ రావాల నా పేరు మరగతమణి ఏమం ఇక్కడ ఉన్న ఇంజనీర్లు అందరూ నన్ను అని పిలుస్తారు టీ కాఫీ తీసుకురావడం బట్టలుతకడం అయన్ చేయడం అసైన్మెంట్ కాపీ చేయడం అంతా మనమే కానీ చదువు మాత్రం మీరే చదువుకోవాలి ఫిక్స్డ్ రేట్ నో ఏ నిమిషం ఫోటో తీస్తున్నారా తీయండి ఇది కిలో బైట్ ఇది మెగా బైట్ ఇది వాళ్ళ అమ్మ జిగా బైట్ బట్ నథింగ్ బైట్ సరస్వతి నమస్తుభ్యం వరదేట్ నా పేరు నిఖిల్ వరదే గురువు గారు గంట కొడితే ఎగ్జామ్ లో మార్కులు కొట్టేసి అనుకుంటున్నా నీ మీటర్ అంతా ఒక కిలోమీటర్ కి ఒక బ్యాగ్ కి రెండు రూపాయలు రెండు బ్యాగులకి రెండు కిలోమీటర్లకి ఎనిమిది రూపాయలు ఇదిగో చిల్డ్రన్ నువ్వే ఉంచుకో ఇలా టిప్స్ తీసుకోవడం మనకు అలవాట్లేదు సరే కానీ రాత్రి ఫ్రెషర్స్ పార్టీకి కన్నాళ్ళు లేని రాయలు వేసుకోవడం మర్చిపోకు చెప్పింది చేస్తే స్నేహం చేయకపోతే కోపం వాళ్ళ కోపం రాకూడదని వాళ్ళ కాళ్ళ మీద పడ్డా కానీ మాకు దొరికింది పాణి స్నేహం ఆ రోజే పాణిని ఫస్ట్ టైం చూశాం వస్తున్నాడు కొత్త పక్కరా నమస్తే నువ్వు తమ్ముడు నీ పేరేంట్రా పంచభట్ల సారంగపాణి ఇదేం రా పంచభట్ల సినిమాలు పాటలు రాస్తారే భాస్కర్ భట్ల ఆయన తాలూకా సరే సరే భాస్కర్ పాటు అమ్మా చెప్తున్నాడుగా టీ అమ్మా తమ్ముడు నీకేమైనా చూడా ఏంట్రా పగరు కాంచన గంగా చల్లగా ఉందా తడి ప్యాంటుతో ఉంటే జలుబు చేసి జ్వరం వస్తుంది టేయ్ స్విమ్స్ ఏంటి హాల్ యూ స్మెన్ నువ్వు కృష్టిగా ఏయ్ ఎస్ గోడ సార్ చెప్పరా ఇడికే ఏం చేయాలి చెప్పరా టేక్ ఆఫ్ యువర్ ప్యాంట్స్ మ్యాన్ ఆర్ హెల్ప్ ఇస్ అన్ యూ అవును నువ్వు ఇప్పుడు ఇంగ్లీష్ లో బిల్డప్ ఇస్తున్నావు ఎందుకు ఐ వాస్ బోర్న్ ఇన్ హైదరాబాద్ స్టడీడ్ ఇన్ కాలిఫోర్నియా సో లిటిల్ స్లో ఇన్ తెలుగు ఇక్కడ ఏమి తొందర లేదు నువ్వు తెలుగులోనే చెప్పించావు ఏంటి అప్పుడే ప్యాంట్ లేసారు చెప్పండి తక్షణమే దిగువస్త్రములు తొలగించండి లేని ఎడల వీరి మీపై మూత్రాభిషేకము చేయుదురు మూత్రాభిషేకవా ఏంట్రా ఇది ఇదే తెలుగురా డిక్షనరీ తెలుగురా బావా